బోనాల పండుగ అంటే ఈ బోనాల చీరలేనా? ఆహా.
మనం తీసుకున్న కొంప తీసి పోటు.
నువ్వే నువ్వే మాట్లాడుతున్నావు కదా మరి. ఉం? సార్ లేడమ్మా?
ఇవాళ లీవ్లో ఉన్నాడు అన్న.
లీవ్ ఉన్నాడా? ఎందుకు?
ఏమో తె లీవ్లు ఉంటే మేము అడగరాదా?
ఆ.
మా సీసీ ఉన్నాడు.
ఎక్కడ? ఆ.
అవును సార్, పోయినా అవి ఫామ్స్ ఇవి చేంజ్ చేసుకుని రమ్మని చెప్పిండు.
రామ్ రామ్ బాపు.
చెప్పా సార్, మా మీటింగ్లో ఉన్నాడు సార్.
మీ సార్ ఎటు? ఉం?
మీటింగ్ మీటింగ్లో ఉన్నాడు సార్. వీళ్ళు ఒక్కళ్ళు వచ్చిర్రు అయితే అడుగుతున్నాను సార్.
ఆహా, ఇప్పుడు మరి చీరలు ఇవి దేని
వీళ్ళు ఒక్కళ్ళు వచ్చిర్రు సార్, మన లక్ష్మణ్ వచ్చిండు అయితే.
చీరలు దేని?
చీరలు ఇవి బత్ మన చీరలు అదే సర్కారీ గవర్నమెంట్ చీరలు.
గవర్నమెంట్ చీరలు ఎప్పుడు ఇవ్వాలి?
ఎప్పుడు ఇస్తారు?
ఆహా, ఇది బతుకమ్మ చీరలా లేకపోతే బోనాల పండుగ చీరలా లేకపోతే సంక్రాంతి చీరలా?
బతుకమ్మ చీరలు.
బతుకమ్మ చీరలు.
సార్ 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 సార్
ఇప్పుడు బతుకమ్మ అయిపోయి ఎన్ని నెలలు అయింది? నేను అది అదే అడుగుతున్నా సార్. మరి ఇక్కడ
అవును సార్, అదే అయ్యో ఇవన్నీ ఓకే చేసుకుని వచ్చిన సార్ ఫామ్స్. సరే నరసవ్వ వచ్చింది, ఈమె మన అధ్యక్షురాలు లేదు, ఆమె రమ్మని అంటుండు బ్యాంక్ అయినా, ఆమె కోసం వెయిట్ చేస్తున్నా.
ఇక ఇప్పుడు మీ సార్లు లేరా?
అవును సార్, అదే చెప్పిన ఇవన్నీ ఓకే చేసిన ఇచ్చేస్తున్నా సార్ సార్కు. సార్ ఈ లక్ష్మణ్ వచ్చిండు, ఆ చీరలు వస్తారు మరి ఎప్పుడు వస్తారు గ్రూప్లకు వస్తారు అని అంటున్నాడు.
రాలే కదా, ఎవరు లేరు కదా, పిఎల్ ఉన్నారు కదా.
అంతే మన ఎమ్మెల్యే అప్పుడు స్టార్ట్ చేసిపోయిండు బతుకమ్మ చీరలు.
ఆ.
ఇప్పుడు వస్తున్నాం, స్టార్ట్ చేసి వస్తున్నాం.
ఆ. ఆహా, ఇప్పుడు ఏ- మరి గ్రూప్లోళ్ళకైనా అందరికా?
లేదు గ్రూపులకు మరియు అందరికీ, గ్రూపుల వాళ్ళు కూడా ఇచ్చుడే, అందరికి ఇచ్చుడే.
అందరికా? ఆహా. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు ఎవరు?
సార్ మన సార్ ఈ సార్
ఏ సార్? ఇప్పుడు దీని భాష?
బాస్
ఆహా. ఏమంటారా సార్?
ఏపీఎం
ఏపీ. ఏం పేరు?
రాజేష్
రాజేష్ సార్. ఇప్పుడు ఎక్కడున్నాడు?
సార్ మీటింగ్లో ఉన్నాడు నిర్మల్లా.
ఏ మీటింగ్లో?
ఇది మన పీడీ మేడంది పిలిచింది అయితే మీటింగ్ ఉన్నాడు.
నిర్మల్. ఓకే. ఆహా. మరి ఇప్పుడు ఎప్పుడు మీకే వచ్చినాయా సర్పంచ్ సార్? మీకే వచ్చినాయా చీరలు?
రాలే రాలే, సీరే రాలే, మన దగ్గర రాలే.
ఆ? రాలే. ఓకే.
రాలే రాలే. అదే ఏపీఎం ఉంటే మాట్లాడి చూడమని.
ఇప్- ఓకే. ఇప్పుడు చెట్పల్లి యాప్లో కూడా మీకు కూడా రాలే.
యాపల రాలే రాలే.
మీది వేన్ నగర్.
మనది ఇక్కడనే కదా.
మీకు కూడా వేన్ నగర్. Okay, right.